శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం మే ఒకటో తారీఖున వృషభ రాశిలోకి మారినటువంటి గురుగ్రహ ప్రభావం తులారాశి వారి మీద ఏ విధంగా ఉండబోతుంది? మరి తులారాశి వారికి మరి ప్రస్తుతం గురువు అష్టమ స్థానంలోకి ప్రవేశించడం జరిగింది. ఎటువంటి గ్రహమైనా అష్టమ స్థానంలోకి ప్రవేశించినప్పుడు జాతకుడికి కొన్ని అనుకోని ఇబ్బందుల్ని, కష్టాల్ని, అవమానాల్ని కలగజేసే అవకాశం ఉంటుంది. అలాగే నిగూఢంగా రహస్యంగా ఉన్న విషయాలు తెలుసుకుందాం అనుకున్న వాళ్ళకి, అంటే ఏదైనా పరిశోధనా రంగంలో ఉన్న వాళ్ళకి, ఏదైనా ఒక పనిలో దాన్ని సంపూర్ణంగా దాని యొక్క లోతులు తెలుసుకుందాం అనుకున్న వాడికి, శాస్త్ర అధ్యయనం చేస్తున్న వాడికి, మోక్షాన్ని కోరుకొని దైవం యొక్క శక్తిని తెలుసుకొని అంటే దైవ బలం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి అనుకూలంగా ఉంటుంది. అంటే ఎనిమిదో స్థానం అన్నది అది గురువు రావటం వల్ల అది గురువు నాలుగు ఎనిమిది పన్నెండు భావాలు మోక్ష త్రికోణాలు. ఈ భావాన్ని యాక్టివేట్ యాక్టివేట్ అవడం వల్ల జాతకుడు మోక్షం కొరకు చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. అయితే అష్టమం అన్నది అనుకోని సంఘటనలకి మనం చెయ్యకుండా మన మీద నిందారోపణలు, నేరాల నేరారోపణ లాంటివి రావడానికి అవకాశం ఉంటుంది. సో ఏదైనా అనుకోని సంఘటనలు జరుగుతూ ఉంటాయి. అయితే కొన్ని ఆకస్మికంగా కూడా జరుగుతూ ఉంటాయి. అంటే గురువు యొక్క కారకత్వాలైనటువంటి ధనం, సంతానం, విజ్ఞానం, ఉన్నత విద్యా అవకాశాలు, ఇవి గురువు కారకత్వాలు అవ్వటం వల్ల సడన్గా ఈ విషయాల్లో ముఖ్యంగా ఆర్థిక పరంగా అష్టమంలో ఆకస్మిక ధనలాభం లాంటిది కలగచ్చు. లేదా మీరు ఇప్పటిదాకా చేస్తున్నటువంటి కృషికి ఏ డాక్టరేట్ లాంటిదో, ఏ గౌరవ హానర్ లాంటిదో వచ్చే అవకాశం ఉంటుంది. అయితే ముఖ్యంగా ఇక్కడ అదృష్టం ఏంటంటే ఈ అష్టమ స్థానంలో ఉన్నటువంటి గురువు తమ సప్తమ దృష్టితో ధనభావాన్ని వృశ్చిక రాశిని చూడటం వల్ల ఇది వీరికి ధనస్థానం అయింది. అలాగే శని భగవానుడు కూడా తన యొక్క దశమ దృష్టితో ఈ వృశ్చిక రాశిని చూడడం వల్ల జాతకుడికి రెండో స్థానం అన్నది దాని యొక్క ధనభావం యొక్క ఫలితాలు యాక్టివేట్ అవ్వడం జరుగుతుంది. అంటే గోచార శాస్త్రం ప్రకారం గురువు కానీ శని కానీ ఇద్దరూ కలిపి ఒకే భావం మీద తమ దృష్టి కేంద్రీకరించినప్పుడు ఖచ్చితంగా ఆ భావ ఫలితాలు రావడం జరుగుతుంది. అందువల్ల ఏంటంటే ఆర్థిక సంబంధించిన విషయాల్లో ఖచ్చితంగా జాతకుడి యొక్క ఆదాయం పెరుగుతుంది. ఆకస్మికంగా అంటే మీరు రెగ్యులర్గా వచ్చే ఆదాయంతో పాటు సడన్గా మరి అది బహుమతి రూపంలో కానీ వేరే రూపంలో కానీ అంటే మొత్తం మీద ఆశించిన ధనం కన్నా ఎక్కువ ధనం రావడం జరుగుతుంది. అలాగే కుటుంబ విషయాల్లో శుభకార్యాలు లాంటివి జరగడం, కుటుంబంలో ఒకరికి ఉపాధి అవకాశాలు రావడం వల్ల మరి కుటుంబ ఆదాయం పెరగడం, కుటుంబంలో వారికి వివాహ లాంటి శుభకార్యాలు జరగడం జరుగుతూ ఉంటుంది. సో ఈ విధంగా మరి గురువు అష్టమ స్థానంలోకి వచ్చినప్పుడు కూడా శనితో కలిసి ద్వితీయ స్థానం మీద ఫలితం ఇచ్చినప్పుడు ఖచ్చితంగా ధనయోగాలు మాత్రం చాలా అద్భుతంగా ఉంటాయి. ఇక్కడ జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మనం జాతక పరిశీలించినప్పుడు జాతకుడికి ధనయోగాలు ఉన్నాయా లేవా అని పరిశీలించినప్పుడు రెండవ భావం ఎనిమిదవ భావం అనేది చూడవలసి ఉంటుంది. ఇవి జాతకుడికి ధనాన్ని ఇచ్చే భావాలు అన్నమాట. సో అందువల్ల ఏంటంటే ప్రస్తుతం మరి గురువు ఎనిమిది రోజులు రావడం వల్ల ఖచ్చితంగా జాతకుడికి ధనయోగం ఏర్పడుతుంది. మరి దాన్ని సద్వినియోగపరచుకోవచ్చు. అంటే దీని ఫలితం మనకి ఎప్పటి నుంచి వస్తుందంటే మరి గురువు ఐదో తారీఖు ఐదో నెల నుంచి మూడో తారీఖు ఆరో నెల వరకు గురు మౌఢ్యంలో ఉండడం వలన తన యొక్క శుభ ఫలితాలు ఇవ్వలేకపోతుంటాడు. సో ఆ కారణం వల్ల మరి జూన్ మూడో తారీఖు తర్వాత జాతకుడికి ఖచ్చితంగా అదృష్టయోగం ధనయోగం రావడం జరుగుతుంది. అలాగే కుటుంబంలో ఖర్చులు పెరుగుతాయి, శుభకార్యాలు లాంటివి జరిగే అవకాశం ఉంది. కాబట్టి జాతకుడు జాగ్రత్తగా ప్లాన్ చేసుకుంటే రుణాల నుంచి బయటపడవచ్చు. ఇక ఎవరైతే మరి జీవితం అంతా వారి బాధ్యతలు తీరిపోయిన తర్వాత వేరే అంటే సాధారణంగా తులారాశిలో వాళ్ళకి ఎలా ఉంటుందంటే తులారాశి తులాలగ్నం వాళ్ళకి జీవితంలో వాళ్ళు అనుకున్న లక్ష్యం సాధించిన తర్వాత లేదంటే ఆఫ్టర్ రిటైర్మెంటు ఒక యాభై ఐదు అరవై సంవత్సరాలు దాటిన తర్వాత సడన్గా వాళ్ళు వృత్తి మారుస్తూ ఉంటారు. ఉన్నదాన్ని పక్కన పెట్టి దాన్ని పూర్తిగా దాన్ని సెటిల్ చేసి వేరే రాజకీయ రంగంలో కానీ సేవా రంగంలో కానీ రావడం జరుగుతూ ఉంటుంది. ఎక్కువగా సేవా సంస్థల్లో ప్రవేశిస్తూ ఉంటారు.
లేదా కొంతమంది సంపూర్ణంగా ఏదైనా ఒక ప్రశాంతమైనటువంటి ఓల్డేజ్ హోమ్లోనో, పుణ్యక్షేత్రంలోనో, పుట్టపర్తి లాంటి ఆధ్యాత్మిక కేంద్రాల్లోనో ప్రశాంతంగా గడిపే ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ధనానికి ఇబ్బంది లేని వాళ్ళు. అటువంటి వాళ్ళకి ఇది ఒక సువర్ణ అవకాశం అన్నమాట. నాలుగు ఎనిమిది పన్నెండు భావాలు గురువు యాక్టివేట్ చేయడం వల్ల ప్రశాంత జీవితం కోరుకునే వాళ్ళకి, మరి గురువు సాధారణంగా ఆధ్యాత్మిక కేంద్రాలకి గురువుల యొక్క సన్నిధానంలో వాళ్ళ యొక్క సన్నిధిలో ఉండే దానికి గురువు తోడ్పడుతుంటాడు కాబట్టి ఖచ్చితంగా అటువంటి ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి సంపూర్ణంగా గురువు మనశ్శాంతిని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది, ప్రశాంతమైన జీవితం ఉంటుంది. అలాగే ఇది విద్యార్థులకైతే హాస్టల్లో ఉండి చదువుకోవడం కానీ, విదేశం వెళ్ళి చదువుకోవడం కానీ, పూర్వకాలం అయితే ఆశ్రమ పాఠశాలలు ఉండి గురుకులాలు ఉండే కాబట్టి ఆ విధంగా మారింది. ఇప్పుడు ఇది హాస్టల్స్ ఈ విధంగా మారడం జరిగింది కాబట్టి ఆ విధంగా విద్యార్థులు కూడా వారికి తల్లిదండ్రులకు దూరంగా విద్యను అభ్యసించే గురుకుల పద్ధతిలో విద్య నేర్పే అవకాశం ఉంది కాబట్టి అలాగే ఏదన్నా ఎవరైతే తమ సంతానం కొరకు తులారాశిలో మీ యొక్క సంతానం కలిగి ఉంటే వారి యొక్క ఉన్నత విద్య కొరకు, భవిష్యత్తు కొరకు ఇటువంటి ఆలోచన చేయండి. దూర ప్రాంతంలో కానీ ఒక ప్రశాంతమైనటువంటి మంచి మరి రెసిడెన్షియల్ స్కూల్లో జాయిన్ చేయడం వల్ల ఖచ్చితంగా జాతకులు మంచి స్థితిలోకి రావడం జరుగుతూ ఉంటుంది. కాబట్టి అంటే మరి ఈ గురువు మరి అష్టమ స్థానంలోకి రావడం వల్ల ఒక విపరీత రాజయోగం ఏర్పడుతుంటుంది అన్నమాట. అంటే ఇక్కడ ఒక దుస్థానాధిపతి వేరే దుస్థానంలో ఉన్నప్పుడు దాన్ని విపరీత రాజయోగం అంటూ ఉంటారు. ఆరవ స్థానం, ఎనిమిదవ స్థానం, పన్నెండవ స్థానాధిపతులు మళ్ళా ఆరు ఎనిమిది పన్నెండులో ఉన్నప్పుడు ఈ విధమైనటువంటి విపరీత రాజయోగాలు ఏర్పడుతూ ఉంటాయి. అయితే విపరీత రాజయోగం ఫలితం కావాలన్నా కూడా మరి అష్టమంలో ఉన్నటువంటి గ్రహం ఇతర గ్రహాలతో కలకుండా ఉండడం, వేరే గ్రహాల దృష్టి లేకుండా ఉంటే మరి అది కొన్నాళ్ళ పాటు ఈ రాశి వారికి అటువంటి విపరీత రాజయోగం కూడా గురువు ద్వారా రావడం వల్ల ఆకస్మికంగా ఏదైనా గుర్తింపు, బహుమతులు, ధనానికి సంబంధించిన విషయాల్లో శుభవార్తలు, మరి అలాగే ఇన్సూరెన్స్ ద్వారా కానీ, ఏదైనా చిట్ ఫండ్స్ ద్వారా కానీ, వారసత్వంగా కానీ, అంటే మీ యొక్క రాయల్టీ పెరగడం వల్ల మీ యొక్క మీరు చేస్తున్నటువంటి వృత్తిలో ఎక్కువ ఫలితం వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ రాశిలో సినిమా రంగం, టీవీ, మీడియా వాళ్ళంతా ఉంటారు కాబట్టి వాళ్ళకి అనుకోకుండా వాళ్ళ యొక్క రాయల్టీ, వాళ్ళ యొక్క తీసుకునే డబ్బులు డబల్ డబల్ పెరిగే అవకాశం ఉంది. స్వస్తి.